మే 13న జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, అట్లనే రేపు నల్గొండలో జరగబోయే మీటింగ్ ప్రిపరేటరీ కోసం ఈరోజు మా నాయకులతోటి ముఖ్య నాయకుల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రేపు జరగబోయే ఎన్నిక భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ గెలిచిన ఎన్నిక. రిజల్ట్ కోసం, నంబర్ కోసం చూసేదే కానీ ఇక మిగతా ఆలోచన లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతుండు, 400 సీట్లు వస్తూ ఉన్నాయని అన్ని రకాల సర్వేలు, mood of the nation every day మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా ఒక తుఫాన్ లాగా వస్తూ ఉంది నరేంద్ర మోడీ గారు. దాంతో భాగంగా నల్లగొండ కూడా రేపు ఆ 400 ప్లేస్లో ఉండబోతా ఉంది. 400 స్థానాల్లో నల్లగొండ ఒకటి ఉండబోతా ఉంది. ఎందుకంటే ఈ నల్లగొండ వారసత్వ రాజకీయాలు, ఎంతసేపటికి తండ్రులు, కొడుకులు, తమ్ముళ్ళు తప్ప వేరే వాళ్ళని రాజకీయంలోకి రానియకుండా గత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నడుస్తూ ఉంది. కానీ మోడీ గారు ఈ వారసత్వ రాజకీయాలకు దూరంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ వారసత్వాలు, రీజనల్ పార్టీ వారసత్వాలు కాదు, దేశానికి నిజమైన నాయకత్వం కావాలా, దేశ భద్రత కోసం, దేశ అభివృద్ధి కోసం అందరూ ప్రజలందరూ రావాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపుతోటి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మమేకం అయిపోతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఓట్లు అసలు లేని దగ్గర కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలిచి వస్తూ ఉంది. ఎందుకంటే మోడీ గారి మీద చరిష్మా, మోడీ గారి నాయకత్వం ఈ రకంగా ఉంటా ఉంది. దాంట్లో భాగంగా అభివృద్ధిలో కూడా ఈరోజు ప్రపంచానికి పోటీ పడతా ఉన్నాం. ప్రపంచ దేశాలు ఇండియన్ అన్నా ఇండియా అన్నా ఒక తలెత్తుకునే విధంగా చేసిన మహానాయకుడు మన మోడీ గారు. దాంతోపాటు ఇంకొకటి మీ అందరి ద్వారా యువతకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు రాజకీయాల్ని మార్చగలుగుతారు, మీ కుటుంబాలని మార్చగలుగుతారు, రేపు ఈ దేశం ఎటుపోతుంది, ఏం చేస్తుంది అని చూడగలుగుతారు. కాబట్టి దాదాపు 50% కంటే ఎక్కువ ఉన్న మీరంతా ఒక్కసారి ఆలోచించండి, ఎవరికి ఓటేస్తే ఈ దేశానికి మంచిది. ఈరోజు 40-50 సీట్లు కూడా రాని కాంగ్రెస్కి ఓటేస్తారా, 400 సీట్లు వచ్చే మోడీ గారికి ఓటేస్తారా? దాంతోపాటు రేపు యువత మీ కాళ్ళ మీద నిలబడాలన్నా, రేపు యువతకు ఉద్యోగాలు రావాలన్నా, అభివృద్ధి ఇంతే స్థాయిలో స్కాములు స్కీములు లేకుండా కొనసాగాలన్నా మోడీ గారు అయితేనే అని మీ అందరికీ తెలుసు. దేశానికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ ఇంకా మీరుగిన మంచి మెజారిటీతో గెలిపిస్తే ఇంకా ఈ దేశం ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా తొందరలో ఉండబోతా ఉంది. దానికి మీరందరూ చూడండి ఒకసారి, ఎవరెవరు ఏ పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు, ఏ పార్టీ లేనిది. ఈరోజు డబ్బా, కులమా, మతమా కాదు, ఎంతసేపటికి ఈ అభివృద్ధికి ఎవరైతే మంచిదని చూసి ఓటేయాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తాను.